BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తి ఆలయం గాలిగోపురం నందు సుమారు 2000 మందితో పెద్ద ఎత్తున యోగా కార్యక్రమం. ఉత్సాహంగా యోగా కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధికారులు, యువత, మహిళలు, విద్యార్థులు. యోగా మన శరీరానికి మేలు చేయడంతో పాటు ఏకాగ్రత పెరగడం, మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. ప్రతి ఒక్కరు వారి దైనందిన జీవితంలో యోగాను క్రమం తప్పకుండా కొనసాగించాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. మానసిక ఒత్తిడిని జయించేలా ప్రతి ఒక్కరూ యోగా చేయాలి. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. ప్రతి ఒక్కరూ మానసిక ఒత్తిడి నుంచి బయటపడాలని, యోగాను వారి జీవితంలో భాగం చేసుకోవాలని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ అన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని శ్రీకాళహస్తి ఆలయం గాలిగోపురం దగ్గర ఏర్పాటు చేసిన అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమంలో భాగంగా యోగాంధ్ర 2025 కార్యక్రమంలో వెంకటేశ్వర్, జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్, పర్యాటక శాఖ రీజనల్ డైరెక్టర్ రమణ ప్రసాద్ కలిసి పాల్గొన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో ప్రధానమంత్రిని కూడా యోగాంధ్రలో భాగస్వామ్యం అయ్యేలా యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ మానసిక ఒత్తిడి నుంచి దూరం అయ్యే యోగాను వారి జీవితంలో భాగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి, జిల్లా పర్యాటక శాఖ అధికారి జనార్దన్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు, మండల స్థాయి అధికారులు, మహిళలు, విద్యార్థులు, యోగా అభ్యాసకులు తదితరులు పాల్గొన్నారు.
21 తారీఖు తర్వాత కూడా ప్రతి ఒక్కరు యోగా కంటిన్యూ చేయాలి. ఈ పాటికి తెలిసి ఉంటుంది యోగా వల్ల ఎంత అంటే మన శరీరానికి ఎంతో మంచిది. ఎందుకంటే మనకి ఒక కాన్సన్ట్రేషన్, ఫోకస్ ఉంటుంది. మన ఇంత స్ట్రెస్ఫుల్ లైఫ్లో యోగా కొంచెం ప్రశాంతత తీసుకొస్తుంది. అదే కాకుండా ఎన్నో జబ్బుల్ని కూడా దూరం పెడుతుంది. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా యోగాని మీరు మీ జీవితంలో ఒక భాగం చేసుకోవాలి. యోగాంధ్రలో భాగంగా మనం జిల్లాలో చాలా క్యాంపెయిన్స్ చేసాము. అదేవిధంగా అత్యంత ప్రాముఖ్యమైనటువంటి మన జిల్లాలో ఉన్నటువంటి ప్లేసెస్లో కూడా యోగా చేసాం. దాంట్లో మరీ ముఖ్యమైనది మన శ్రీకాళహస్తి స్వామి చెంతన మనం ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో ఈ యోగా చేసుకుంటున్నాం. చాలా ఆహ్లాదకరంగా ఉంది గుడి కింద చేయటం అనేది. ఇక్కడ కూడా మిగతా వాళ్ళు ఇంకా నిల్చున్న వాళ్ళు కూడా దయచేసి గుడి లోపల ఇక్కడ గోపురం లోపల కూడా మనం ఏర్పాట్లు చేయటం జరిగింది. అక్కడ కూడా మీరు వెళ్ళి అక్కడ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. దయచేసి ఎవరు కూడా నిల్చోవాల్సిన అవసరం లేదు. అందరూ కూడా ఏర్పాట్లు చేయటం జరిగింది. ఈ ఏర్పాట్లన్నీ చేసినందుకు టెంపుల్ వాళ్ళకి, ఈఓ గారికి, టూరిజం వాళ్ళకి, మరీ ముఖ్యంగా మొత్తం ఇక్కడికి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫీసర్స్కి, శ్రీకాళహస్తి ప్రజలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు పెద్దలు శ్రీ కోలా ఆనంద్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
వేదిక మీద పరిగెత్తుండదు. రకంగా మరి మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఆయన కూడా ప్రతిష్టాత్మకంగా భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని అంటే ప్రధానమంత్రిని తీసుకొచ్చి 21వ తేదీ వైజాగ్ నగరంలో ఈ యొక్క యోగా కార్యక్రమం నిర్వహిస్తున్న పరిస్థితి మనందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన అధికారులందరూ కూడా ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దిగ్విజయంగా పెద్ద సంఖ్యలో నిర్వహించాలని కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
ఈ యోగా చేసినందుకు, ఇక్కడ వచ్చేటందుకు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారి ఒక మంచి వినూత్నమైన ఆలోచన గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో మరి ఇది ఇక్కడ పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కరు కూడా చరిత్రలో నిలిచిపోబోతున్నారు. దగ్గర దగ్గర 9 లక్షల పైచిలుకు యువకులు కావచ్చు, యువతులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి బ్రహ్మాండంగా వచ్చే 21వ తేదీ పొద్దున 6 గంటలకి, మరి ఇప్పుడు కలెక్టర్ గారు కూడా చెప్తున్నారు, తారకరామ స్టేడియం తిరుపతిలో కూడా దగ్గర దగ్గర 10,000 పైచిలుకు స్టూడెంట్స్, యంగ్స్టర్స్, వృద్ధులు ఎవరన్నా కావచ్చు, అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఒక భాగం అవుదాం. మన ఉరుకులు పరుగుల జీవితంలో ఒక మార్పు రావాలన్నా, మన ఆరోగ్యం బాగుపడాలన్నా, కుదుటపడాలన్నా మనకి యోగా అనేది చాలా ముఖ్యం అని చెప్పి ఇది తెలియజేసుకున్నా. అంతేకాకుండా కాబట్టి ప్రతి ఒక్కరిని ఒక అరగంట, ఒక గంట సేపు మీకోసం కేటాయించుకోవాలి. మీకోసం మీ లైఫ్లో మీ ఆత్మని, మీ బ్రెయిన్ని ఇద్దరు అనుసంధానం చేసి ఒక ఆనందంగా జీవితంలో గడపాలంటే కంపల్సరీగా ఒక ఈ యోగా అనేది ప్రతి ఒక్క జీవితంలో ఇంపార్టెంట్.
ఆనన పద్మార్కం గజాననమహర్ని. ప్రాక్టీస్లో ఫస్ట్ స్టేజ్ కలన క్రియలు అంటారు. అందరినీ స్లోగా గాలి పీల్చుకుంటూ మీ యొక్క మెడని బ్యాక్వర్డ్ షోల్డర్ని టచ్ చేయడానికి ట్రై చేయండి. నిదానంగా మళ్ళీ గాలి వదులుతూ మీ యొక్క తలని నార్మల్ పొజిషన్ తీసుకురండి. అదేవిధంగా మీ యొక్క షోల్డర్ని టచ్ అవ్వాలి. షోల్డర్ని రైజ్ చేయకండి. అదేవిధంగా అంటే మీ యొక్క తలని స్ట్రైట్గా నార్మల్ పొజిషన్ పెట్టుకోండి. గాలి వదులుతూ స్లోగా తలని మాత్రం ఇప్పుడు స్లోగా ఒక 10 సెకండ్స్ చేద్దాం.
The best asana Bhadrasana. కాలు రెండు ఫోల్డ్, బటర్ఫ్లై ఫోల్డ్స్. కాలు రెండు ఫోల్డ్ చేద్దాం. కనిపిస్తుందా మీకు? సార్ ముందుకు రండి. Butterfly, very good. Okay, కూర్చోవచ్చు. ఫోల్డ్ చేయాలి. తర్వాత ఎడమ కాలు రిలీజ్ చేసేటప్పుడు ఫస్ట్ ఎడమ కాలు, తర్వాత కుడి. కనిపించదు. స్పైన్ స్ట్రైట్ గా ఉండాలి మనకి. ఇలా వక్రాసన్. 1 2 3 4 5. అది advance stage. Head twist. 1, relax. Next బోళ్ళ పడుకుని మకరాసన్. రిలాక్స్. కాలు కొంచెం చేయి మీద చేయి పెట్టుకోండి. ఎడమ సైడ్, లెఫ్ట్ సైడ్, మళ్ళీ రైట్ కూడా 5 పెట్టి slowly up. The best asana Bhujangasana. రెండు చేతిస్తున్నా బ్రీత్ అవుట్ చేస్తూ చిన్ డౌన్ పెట్టాలి. Both legs up. Slowly come down. 4 5. Slowly slowly. డబ్బుగా ఎవ్వరు కళ్ళు తెరవకండి. రిలాక్స్, శాంతంగా. నెక్స్ట్ ఎడమ వైపు శ్వాస తీసి right hand, only right hand use చేయాలి. ఈ విధంగా 5 సైక్లింగ్ చేయండి. ప్రాణాయామం దీనివల్ల మైగ్రేన్ కానీ హెడ్ ఏక్స్ కానీ ఎటువంటి టెన్షన్స్ ఉండవు. తెరవకండి. నమస్కార ముద్ర, ఓంకార్ చాంట్.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము యోగాంధ్రలో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో శ్రీకాళహస్తి అసుర స్వామి టెంపుల్ పక్కనే మనం శివుని చెంత ఈరోజు యోగాంధ్ర కార్యక్రమం భాగంగా యోగా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి గౌరవ శ్రీకాళహస్తి శాసనసభ్యులు గారు సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం, పిల్లలు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములుగా చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే, గడిచిన నెల రోజుల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ప్రధానమంత్రి ఏదైతే international day of yoga June 21వ తారీఖున విశాఖపట్నం రానున్నారో దానికోసం ఒక నెల రోజుల నుంచి విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ప్రతి ఊరు వాడ కూడా యోగాని ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క మనిషిని కూడా యోగాని తీసుకెళ్ళడం జరుగుతుంది. దాని మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది, అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఇంత స్ట్రెస్ఫుల్ వరల్డ్లో మన చుట్టుపక్కల ప్రతిదానికి మనము ఈ ఉరుకు పరుకు దీంట్లో యోగా చేసి కొంచెం ధ్యానం చేసి మెడిటేషన్ చేసినట్టయితే బాడీకి కూడా చాలా ప్రశాంతత, మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా దీని యోగా వల్ల చాలా పెరుగుతుందనేది అనేక మంది శాస్త్రవేత్తలుగా, డాక్టర్లు వీళ్ళు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్నో జబ్బుల నుంచి కూడా యోగా దూరం పెడుతుంది, మనసుకు ప్రశాంతతనిస్తుంది. దీని అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున యోగాని మన జీవనశైలిలో రోజువారీ దినచర్యలో భాగంగా చేసుకోవాలని చెప్పేసి అందరికి కూడా దీని ఒక పెద్ద ఎత్తున ఇది ఒక గవర్నమెంట్ ప్రోగ్రాంలా కాకుండా ఇది ఒక స్వచ్ఛందంగా అందరికి ముందుకొచ్చి ఎంతోమంది ఎన్జిఓస్ కూడా దీన్ని స్వచ్ఛందంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అదే వచ్చే 21వ తారీఖున కూడా యోగాని ఇంటర్నేషనల్ యోగా డేని పెద్ద ఎత్తున చేయడానికి జిల్లా వ్యాప్తంగా ఊరువాడ ప్రతి మండలం హెడ్ క్వార్టర్లో, మున్సిపల్ హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో, ప్రతి విలేజ్లో, వార్డులో కూడా చేస్తున్నాం. అదేవిధంగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో తిరుపతిలో కూడా తారక రామ స్టేడియంలో పిల్లలందరితో అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళతో సుమారుగా ఒక 10,000 మందికి పైచిలుక మందితో మనము యోగా నిర్వహించుకోబోతున్నాము. ఇది 21తో ఆపకుండా 21 తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా యోగాని మనము చేసినట్టయితే ఫిట్నెస్తో పాటు మనందరికి కూడా మనకి చాలా వరకు ప్రశాంతతనిస్తుంది, మన ఆరోగ్యాన్ని కూడా చాలా మేలు చేస్తుందని దీంట్లో మీడియా మిత్రులు కూడా దీన్ని పెద్ద ఎత్తున ప్రతి ఒక్క ఇంటికి మీరందరూ కూడా తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తుగా మనం చేయడానికి ఆస్కారం ఇస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి గారు పిలుపు మేరకు 11 సంవత్సరాల కిందట ఈ ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగాని మన జరుపుకునే దాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లారు. ఆయనే స్వయాన విశాఖపట్నం రానున్నారు. వాళ్ళిద్దరికి కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.